భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మూడవ టెస్ట్ మ్యాచ్లో భారత జట్టు అద్భుతంగా రాణించింది. మొదట ఇన్నింగ్స్లో రోహిత్ శర్మ, జడేజా ఇద్దరు బ్యాటింగ్లో అ- అదరగొడితే, ఇక బూమ్రా, జడేజా ఆ, బౌలింగ్లో అదరగొట్టారు. మొత్తం మీద భారత జట్టు ఆల్రౌండ్ షో అని చెప్పొచ్చు. ఇక భారీ తేడాతో, అంటే అసలు ఇప్పటివరకు టెస్ట్ క్రికెట్లోనే ఏకంగా నాలుగు వందల పరుగులకు పైగానే ఇక ఈ బ- ఆధిక్యతతో గెలిచిందంటే మామూలు విషయం కాదు. దీనిపైన భారత జట్టు మాజీ దిగ్గజ ఆటగాళ్ళందరూ కూడా స్పందించారు. మొదటగా సచిన్ తెండూల్కర్ ఏమన్నాడంటే, డబల్ హండ్రెడ్, డబల్ ఫిఫ్టీ. ఈరోజు యశస్వి అండ్ సర్ఫరాజ్ ఖాన్ ఇద్దరు కూడా వాళ్ళ అద్భుతమైన డబల్తో ఇంగ్లాండ్ని ట్రబుల్ చేసేసారు. నేను వాళ్ళు ఆడుతున్నప్పుడు లైవ్ చూడలేకపోయాను, కానీ వాళ్ళ నాక్స్ గురించి, వాళ్ళ షాట్స్ గురించి నేను చూస్తున్నప్పుడు, వింటున్నప్పుడు మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. కీప్ it up అంటూ సచిన్ తెండూల్కర్ వ్యాఖ్యానించాడు. ఇది ఒక అద్భుతమైన మ్యాచ్ అని కూడా చెప్పుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత సౌరవ్ గంగూలీ వ్యాఖ్యానిస్తూ, చాలామంది భారత పిచ్చెస్ పైన ఎన్నో రకాల కామెంట్స్ చేస్తున్నారు, కానీ ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే, వైజాగ్లో జరిగిన మ్యాచ్లో చాలామంది ఆటగాళ్ళు ఇక్కడ మళ్ళీ రాజ్కోట్లో రిపీట్ అవ్- అవ్వలేదు. అయితే ఇక్కడ రాజ్కోట్లో జరిగిన మ్యాచ్ మాత్రమే కాదు, ఇంగ్లాండ్తో జరుగు జరుగుతున్న అంటే జరగబోయే ఐదు టెస్ట్ మ్యాచ్లు ఏదైతే ఉన్నాయో, అంటే టోటల్ సిరీస్ మొత్తం అంతా కూడా భారత జట్టుకు ఒక పెద్ద సవాల్ లాంటిది. ఎంతమంది ఆటగాళ్ళు బాగా రాణిస్తే అంత గొప్పగా ప్రత్యర్థి జట్లకి మనం సమాధానం చెప్పినట్టు అంటూ సౌరవ్ గంగూలీ వ్యాఖ్యానించాడు. ఇక ఆ తర్వాత వివిఎస్ లక్ష్మణ్ మాట్లాడుతూ, నేను యశస్వి జైస్వాల్ను ప్రత్యేకంగా అభినందిద్దామనుకున్నాను. తను తన ప్రాక్టీస్ సెషన్స్లో కానీ, తన దేశవాళీ గేమ్స్లో కానీ ఎంత స్వేచ్ఛగా అయితే ఆడతాడో అంతకన్నా గొప్పగా స్వేచ్ఛగా బాధ్యతాయుతంగా ఆడటం బహుశా చాలామంది విషయంలో జరగని పని. ఇంత గొప్పగా ఆడటం యశస్వికి దేవుడిచ్చిన వరం అంటూ పేర్కొన్నాడు.